మంగళగిరి గణపతి నగర్లో గల ఇందిరానగర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జనవరి 3వ తేదీ శుక్రవారం ఉదయం ఆంధ్రప్రదేశ్ వైద్య సేవలు మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు సందర్శించారు. ఎయిమ్స్ నుంచి డ్రోన్ సహాయంతో ఇందిరానగర్ యూపీహెచ్సిలో తొలిసారిగా పాప్స్మియర్ టెస్టుకు సంబంధించి 4 శాంపిల్స్ను తీసుకువెళ్లేందుకు ఏర్పాట్లు జరిగాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఏపీ ఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు ఇందిరానగర్ యూపీహెచ్సికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఇందిరానగర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ డాక్టర్ పి అనూష ముఖ్య అతిథి చిల్లపల్లి శ్రీనివాసరావుకు సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వైద్య సేవలు మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అందుతున్న వైద్య సేవలు అలాగే ప్రతి విభాగాన్ని నిశితంగా పరిశీలించారు. మెడికల్ ఆఫీసర్ డాక్టర్ అనూష చిల్లపల్లి శ్రీనివాసరావుకు వివరాలను వెల్లడించారు.
ఇట్లా అన్ని రిఫరల్స్ ఏమైనా ఉన్నాయా ఇలా రాస్తాం సార్.
ఓకే. బాగుందండి ఓపీ.
డైలీ 50 కామన్ సార్.
హ్మ్.
ఒక్కొక్కసారి అయితే హైయెస్ట్ అయితే 89 అలా వచ్చినాయి సార్.
ఆ!
ఇది నిన్న టోపీ సార్, ఇవాళ ఇంకా మనం రాయాలి.
ఇది వాళ్ళ అప్పటికి
ఒక పేషెంట్ రండి, ఆయన ఏరి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వస్తారు.
అవును. అవును. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆత్మకూరు, తర్వాత ఎల్బీ నగర్ అని చెప్పి అట్లా మనం ఇక్కడ అడ్రస్ కూడా మెన్షన్ చేస్తున్నాం సార్, వీవర్స్ కాలనీ అని.
హుహు. ఓకే.
అంటే సో that మనకి ఏ ఏరియాలో ఎక్కువగా ఏది ఉంది అనేది తెలుస్తుంది, దాన్ని బట్టి అక్కడ సర్వే అది చేయిస్తాం.
అవును. ఏం డిసీజ్ ఏందనేది కూడా మొత్తం
ఇవన్నీ కూడా సార్. ఇక్కడ డయాబెటీసా, హైపర్ టెన్షనా, ఎక్కువగా ఎన్సిడి కేసెస్ సార్.
ఎక్కువ ఏమొస్తున్నాయండి ఇక్కడ?
అంటే డయాబెటీస్, హైపర్ టెన్సివ్ కేసెస్ వస్తున్నాయి, ఫీవర్ కేసెస్ సార్.
ఇన్సులిన్ ఉన్నాయా మనకిక్కడ?
ఇన్సులిన్ అన్నీ ఉన్నాయి సార్. డాగ్ బైట్ ఏఆర్బి కూడా ఉంది సార్.
డాగ్ బైట్ ఉన్నాయా?
ఏఆర్బి కూడా అవైలబుల్ ఉంది సార్.
హుహు.
ఈహెచ్ఆర్ది మీ సార్ వాళ్ళకి మనం ఈ ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ సజెస్ట్ చేసాం సార్.
హుహు.
సో అదంతా రిపోర్ట్ సార్, ఇది ల్యాబ్ రిపోర్ట్.
60 టైప్స్ సార్ అండి డాక్టర్ కేర్ యాప్లో చేయిస్తాము.
హుహు. లోపల చూద్దామండి. ఇప్పుడు అది వస్తుందా అక్కడి నుంచి అండి? బయలుదేరిందా?
ఆహా, వస్తుంది సార్. ఈ లోపల మీరు హాస్పిటల్ ఒకసారి
ఆ! ఆ! రండి. బాగున్నారా? నమస్కారం. బాగున్నారా? పర్లేదు కూర్చోండి. ఆ! ఆహా! ఆ! ఏమన్నా పెయిన్స్ వస్తున్నాయా?
4 సంవత్సరాల పాటు లోకేష్ గారు వచ్చారు.
ఆ! ఆహా!
జోషి సార్, మాట్లాడదాం. నమస్తే. ఇది ఫార్మసీయా?
అలాగే ఆరోగ్య కేంద్రంలో మందుల కొరత ఏమైనా ఉందా అని చిల్లపల్లి ఆరా తీశారు. ఈ ఆరోగ్య కేంద్రంలో ఓపీ కూడా ఎక్కువగా ఉండటం పట్ల డాక్టర్ అనూషను అభినందించారు.
కార్డియో కూడా ఏమన్నా ఉన్నాయా ఇక్కడ మెడిసిన్స్ అండి?
కార్డియాలజీ కూడా ఉన్నాయి.
ఉన్నాయి సార్. అది యాంటీ హైపర్టెన్సివ్స్ ఉన్నాయి, తర్వాత ఆస్పిరిన్ అవి ఉన్నాయి, కొలెస్ట్రాల్, స్టాటిన్స్ ఉన్నాయి సార్.
ఉన్నాయా? ఇప్పుడు వేల్స్ వస్తున్నాయి కదా కొత్తగా. మన నేను పిఠాపురంలో కూడా చూసాను, ఒక్కొక్క హాస్పిటల్కి రెండు అట్లా పెట్టారు అవి.
అవి సిహెచ్సిలో సార్.
అవి మన దగ్గర
స్టెమ్మి అవి సార్. అంత అది లేదు సార్. ఆ ఫెసిలిటీ ఇక్కడ లేదు.
ఇన్వెస్టిగేషన్స్ అయితే ECG available.
ఇది only primary Health sir.
అవును, ప్రైమరీ.
హెల్త్.
బట్ ఇక్కడ ఏంటంటే ఇంకా పెద్దది సరిగా లేదు కదా, జస్ట్ అవి కూడా పెట్టుకుంటే పోతాము. ఏమైనా వస్తాయా?
అదే సార్.
సార్.
ఇండెంట్ చేస్తారా?
వరలక్ష్మి.
ఓకే.
ఈ ఔషధిలో మెడిసిన్స్ ఇండెంట్ చేస్తాం సార్.
ఇప్పుడు ఇండెంట్ ఏమైనా పెండింగ్ ఉన్నాయా మన?
ప్రెసెంట్ అయితే ల్యాబ్ రియేజెంట్స్ అయితే మనకి లేవు సార్.
ల్యాబ్ రియేజెంట్స్ ఒక చిన్న ఇష్యూ ఉంది సార్, మేము నోటీస్లో పెడతాం.
ఓకే.
స్టేట్ అంతా కొంచెం ఇప్పుడే జస్ట్ ఈసారి కంపెనీ చేంజ్ అయింది అన్నారు సార్.
అవును, చేంజ్ అయింది అది.
అంటే దానికేమో మిషన్ పాడవుతుందంట సార్, మన ఎల్టీస్ చెప్తా ఉన్నారు. మా నోటీసులు కూడా ఇప్పుడే వచ్చింది. అదొకసారి చూడండి సార్.
లాస్ట్ మంత్
ఇప్పుడు ఇన్సులిన్ కూడా కంపెనీ మార్చారు, వేరే కంపెనీ.
అంటే కంపాటబుల్ అయితేనే కరెక్ట్గా ఉంటుంది. మరి లేదంటే క్యూసీలు అవి రన్ చేయాలంటే ఎవరైనా ఇక్కడికి టెక్నీషియన్ పంపించి సెట్ చేయించాలి.
యూజ్ కాని మెడిసిన్స్ అలా ఎక్స్ట్రా ఉంటే కూడా మనం కన్వర్ట్ చేయొచ్చు కదా.
అంటే వేరే హాస్పిటల్స్ పంపించుకుంటున్నారు sir.
Third party issue చేస్తాం.
first ఎక్స్పైరీ ఫస్ట్ అవుట్ అన్నట్లు వీళ్ళు సర్దుకుంటూ ఉంటారు సార్ తక్కువైనా కూడా.
మేము ఆ ర్యాక్లో నియర్ ఎక్స్పైరీ 3 మంత్స్ కింద ఉంటుంది సార్ మందులు ఆ ర్యాక్లో. అక్కడ మేము లేబుల్ కూడా చేసి ఉన్నాము.
చేశారా?
నియర్ ఎక్స్పైరీ అంతా దానిలో పెట్టేస్తాం.
పేషెంట్స్కి మనం ఇస్తే పేషెంట్ నేమ్, ఏజ్ అన్ని ఎంటర్ చేసుకొని మనం ఏమైనా ఇచ్చామనేది.
ఇక్కడ ఎక్స్పైర్డ్ అయిన డేట్ ఇక్కడ ఏమన్నా వస్తుందా ఇక్కడ మీకు?
బ్యాచ్ నెంబర్ వస్తుంది sir.
Batch number.
Batch numbers వస్తాయి, బ్యాచ్ నెంబర్స్.
ఇప్పుడు ఎక్కడున్న ఎక్స్పైరీ డేట్ ఏంటి?
లేబులింగ్ సార్. ఇది A to Z alphabetical ఆర్డర్లో మనం అరేంజ్ చేసాం సార్ మొత్తం.
ఇప్పుడు ఫోర్త్ అంటే మరి ఇంకా 3-4 మంత్సే ఉంది.
ఎస్ సార్, ఇది నియర్ ఎక్స్పైరీకి ఇంకొక వన్ మంత్లో ఆ ర్యాక్లో వెళ్ళిపోతుంది సార్.
వెళ్ళిపోతుంది సార్.
ఇది ఒక్కసారి.
కింద rack. last rack.
Last rack, Okay.
Last లో ప్రెసెంట్ అయితే ఈ మంత్ ఎక్స్పైరీ ఏం లేవు సార్.
లేవు.
నెక్స్ట్ మంత్ మనం
మనం సేఫ్ ఎన్విరాన్ తో టైఅప్ అయి ఉన్నాం సార్. ఎక్స్పైరీ అన్ని దానిలో తీసుకెళ్తారు సార్, బయోమెడికల్ వేస్ట్లో. ఎవ్రీ వీక్ వస్తారు వాళ్ళు.
తీసుకుంటున్నారా?
వస్తా, తీసుకుంటారు సార్.
అంటే గుంటూరు
మేమే బయట ఇలా కాల్చడాలు అలాంటివి చెయ్యం సార్. మనం ట్యాగ్ చేసేసి కలర్ కోడెడ్ బ్యాగ్స్లో వేసి దానికి ఒక ఇది ఇచ్చారు, క్యూఆర్ కోడ్ లాగా, బార్ కోడ్ స్టిక్కర్ అది వేసేసి ఎంత వెయిట్ ఉందో మెన్షన్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తాం sir. Every month some 2200 district నుంచి పే చేస్తాం.
మొన్న నేను అక్కడ చూసిన దగ్గర 4.5 crores worth dump ఉంది, రామ్కి వాళ్ళు తీసుకెళ్ళలేదని. అది ఇమీడియట్లీ పంపించాను నేను. అవును, అదేదో వాళ్ళు 40 lakhs bill pending ఉందని చెప్పి ఆపేశారు.
ఇది డిస్పెన్సింగ్ కౌంటర్ సార్. అంటే స్ట్రిప్స్ అన్ని ఇలా ఓపెన్ చేసి పెట్టుకుంటాం. ఇవి కూడా ఇక్కడ ఇట్లా లేబులింగ్ సార్ మొత్తం.
ఈవెన్ బాక్సెస్ కూడా సప్లై చేసాము సార్ స్టేట్ నుంచి.
మనకి అంటే డస్ట్ అది పట్టకుండా ఉంటాయి.
ఓకే. ఓకే, మంచి.
ఇది మేడమే స్టేట్ వాళ్ళ నుంచి ఇచ్చారు సార్ ఇది.
బాక్సెస్ ఓకే.
యాక్చువల్గా ఈ ప్రాజెక్ట్ మేడం టేక్ ఓవర్ చేశారు సార్ మన
కానీ చాలా బాగుంది, డిస్ప్లే బాగుంది, ఈజీగా.
నేషనల్ క్వాలిటీ అసెస్మెంట్ మా కరుణ మేడం గారి కిందనే సార్.
అదే.
మేడం పర్మిషన్ తీసుకుని వచ్చారు మనం.
సరే.
అంటే ఇంకేదైనా మీరు కొత్తగా పెట్టాలనుకున్నా కూడా
ఏదైనా ఇంప్లిమెంట్ నాకు చెప్పండి, చెప్తే నేను దాన్ని ఇంప్లిమెంట్ చేద్దాం ఇమ్మీడియట్లీ. అంటే మంగళగిరి కొంచెం
కేటగిరీ వైజ్గా లేబుల్ చేస్తాం.
ఓకే.
ఇవన్నీ సిరప్స్ సార్.
ఈ విటమిన్స్, ఎన్సిడి డ్రగ్స్ అంటే?
అంటే ఈ బీపీకి, షుగర్కి సంబంధించిన అన్నీ ఉంటాయి సార్. అది హైపర్టెన్సివ్ డ్రగ్స్ సార్, యాంటీ వస్తున్నాయి.
అన్నీ వస్తున్నాయమ్మా సరిగ్గా?
ఇప్పుడు స్టెరాయిడ్స్ అంత ముందులాగా ఏం లేవు కదండి ఇప్పుడు?
అంటే కొన్ని ఫర్ ఇప్పుడు ఏదైనా ఈఎఫ్ఐ రియాక్షన్ వచ్చినప్పుడు యూజ్ చేయడానికి కొన్ని ఉన్నాయి సార్ స్టిరాయిడ్స్.
ఓకే.
ఇవి సెలైన్స్ కూడా సఫిషియంట్ ఉన్నాయి సార్. డ్రగ్స్ అయితే నో ప్రాబ్లము. కాకపోతే కొన్ని డ్రగ్స్ ఇక్కడ ఓపీలోకి వచ్చేటట్టు కొన్ని యాంటీ ఫంగల్స్ అవి లేవు. అవి కొన్ని యాడ్ చేస్తే బాగుంటుంది సార్.
ఓకే.
అంటే అవి పేషెంట్స్ ఎఫర్ట్ చేయలేము. సో కొన్ని యాడ్ చేసుకుంటే ఫీమేల్కి సంబంధించి.
అది నాకు ఒకసారి లిస్ట్ ఇవ్వండి.
డయాబెటిక్ వాళ్ళకి కూడా ఇంకేమైనా అవసరం?
అవును సార్.
డయాబెటిక్ న్యూరోపతి.
డయాబెటిక్ న్యూరోపతి, ప్రిగాబలిన్ ఒకటి, తర్వాత ఈ వైట్ డిశ్చార్జ్కి ఫ్లూకనజోల్స్, ఫంగల్స్, యాంటీ ఫంగల్స్ అలాంటివి కొన్ని ఉంటే బాగుంటుంది సార్.
మీరు అది ఇవ్వండి, మనం ప్రొక్యూర్ చేద్దాం అన్నీ. ఇప్పుడు ఈ మైనస్లో ఉండేవన్నీ ఇందులో పెట్టేసి
ఇవి మనం వ్యాక్సిన్స్ సార్, ఇవన్నీ చిన్న పిల్లలు 0 నుంచి 16 ఇయర్స్ వరకు మొత్తం ఇది 6 డిగ్రీస్లో మెయింటైన్ అవుతుంది సార్.
వదిలేండి. ఈ
మొత్తం మనం ఇక్కడ మెయింటైన్ చేస్తాం.
ఓకే. ఇవన్నీ ఎప్పటికప్పుడు
హెపటైటిస్ బి అవి కూడా ఉన్నాయి సార్. బయట హెపటైటిస్ దానికి మొత్తం అవైలబుల్.
ఇప్పుడు ఇక్కడ మనకి ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే వైట్ కార్డు ఉండాలా, లేదంటే ఎవరైనా ఎవరైనా వచ్చేసుకోవచ్చు?
ఏం అవసరం లేదు సార్, జస్ట్ ఆధార్తో ఎవరు సార్. మనకి ఈవెన్ ఎంప్లాయీస్ అండ్ పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇక్కడ తీసుకుంటున్నారు. అంటే బాగున్నాయి క్వాలిటీ డ్రగ్స్ అవి.
అవును.
అంటే ఏదన్నా ఎమర్జెన్సీ కేసెస్ కానీ.
అవును. ఇప్పుడు ఆవిడ మారారా? డిఎంహెచ్ఓ కూడా మారినట్టున్నారు.
మేడం ఉన్నారు సార్.
వారేనా అప్పుడు మా ఇంటికి వచ్చారు అటువైపు.
డిఎంఎన్ విజయ్. పవన్ గారు ఎక్కడ సారా?
చాలా బాగుందండి వాటి.
సార్, దీనిలో కూడా మేల్ వార్డు, ఫీమేల్ వార్డ్ అని డివైడ్ చేసాం సార్. ఫీమేల్ వార్డ్లో కూడా మేడం స్టేట్ నుంచి మేడం వాళ్ళే ఇలా బ్రెస్ట్ ఫీడింగ్ కార్నర్ పెట్టించారు. వ్యాక్సిన్ కోసం వచ్చిన వాళ్ళు మదర్స్ ప్రైవసీ కోసం బ్రెస్ట్ ఫీడింగ్ చేయాలంటే అక్కడికి వెళ్తారు సార్ లోపల. వాష్రూమ్స్ కూడా 2 ఉన్నాయి సార్.
బాగుంది. ఏమన్నా ఎమర్జెన్సీ కూడా
ఇక్కడ మనం ఏదైనా డయేరియా పేషెంట్స్ వచ్చినా, ఐరన్ సుక్రోజ్, ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళకి.
జస్ట్ మనకి ఆ పైప్ లైన్ ఒకటే నీడ్ అంతే, అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి సార్.
అంటే సమ్మర్లో కూడా
ఇవి ఇప్పుడు ఈ బెడ్షీట్స్ ఇవి
అది హీట్ మనకి ఇక్కడ ఒక ఏసీ కూడా మనకి.
ఇవి ఎప్పటికీ ఎన్నాళ్ళకి వాడుతున్నారు, మారుస్తున్నారు?
అంటే సార్, అది యాక్చువల్గా వీక్లీ వన్స్ మారుస్తున్నాం సార్. మనకి ఇది కూడా సీరియస్ నుంచే వచ్చాయి. యాక్చువల్గా ఇప్పుడు అవి స్టాక్ లేదంటున్నారు.
అదే.
మనకి అవి ఒక 2-3 సెట్స్ ఇస్తే బాగుంటుంది సార్.
అంటే 6 మంత్స్కి ఒకసారి మనం కొత్తవి చేసుకోవాలి.
కొత్తవి తీసుకోవాలి. మామూలుగా మేము డ్రై క్లీనింగ్కి ఇవ్వడం మటుకు వీక్లీ వన్స్ చేస్తున్నాం సార్.
వీక్లీ వన్స్. గ్రీనీ కూడా ఉన్నాయా మీ దగ్గర?
ఈ షీట్స్ ఉన్నాయి సార్.
ఈ కాదు, ఈ దీంట్లో కూడా గ్రీనీ ఉంటాయి కదా?
అంటే గ్రీన్వి లేదు సార్. అంటే జస్ట్ స్క్రీన్ కోసం వాడతాం సార్ అవి.
ఆహా! ఓకే.
ఇదేమో బ్రెస్ట్ ఫీడింగ్ కార్నర్.
అవును. ఇక్కడ గైనిక్ కేసులు కూడా వస్తాయమ్మా?
వస్తాయి సార్.
ఆహా!
ఫీమేల్ పేషెంట్స్కి మేము శానిటరీ ప్యాడ్స్ కూడా దాంట్లో పెడతాం
ఆహా!
ఎక్విప్మెంట్ అంతా కూడా మనం ఏపీఎంఎస్డిసి ద్వారానే సప్లై చేయిస్తున్నాం.
అవునవును. నమస్తే, బాగున్నారా?
సార్. ఇది ఫీమేల్
ఉన్నా.
అమ్మాయికి బాగలేదు సార్, నాకు క్యాన్సర్.
బ్లడ్.
యుఎస్ నుంచి ఒక సపరేట్ ఎయిర్ ఇండియా వాళ్ళ సపోర్ట్తో వచ్చింది. కూర్చోండి కూర్చోండి.
సార్.
Thank you.
శాంతి తీసుకురా.
ఆ రోజు అలా కలిసాం, ఇప్పుడు మేము నేనే మీ డిపార్ట్మెంట్లో కలిసాను. అన్ఎక్స్పెక్టెడ్.
ల్యాబ్ చూద్దాం. ఇక్కడ చెప్పను. దీక్ష ఉందా అక్కడ?
ఉంది ma'am. Ma'am, sir, OP sir, నా సేఫ్ డెలివరీ
వస్తే ఆహా!
Calendar అంటారు SDC.
క్యాలెండర్.
So high risk కేసులన్నీ కూడాను మనం రెడ్ పెన్తో రాస్తాము. డెలివరీ అయిన తర్వాత అవుట్కమ్. సో
ఇప్పుడు ఇక్కడ మనకి గైనిక్ బాగానే వస్తారా మీకు?
వస్తారు సార్ బాగా. ఒక గైనకాలజిస్ట్ని మ్యాప్ చేస్తే ఇంకా బాగుంటుంది సార్.
చూద్దాం.
అది ఎన్కాస్ సార్.
వీళ్ళు పీజీలు ఉంటారు కదా గైనిక్, అలాంటి వాళ్ళు కూడా పెట్టుకున్నా కానీ మనకి యూజ్
అవును
అదే సార్, అదే ఆలోచిస్తున్నాం ఇప్పుడు.
అవుతుంది.
ఎందుకంటే రిక్రూట్మెంట్ చేసినా రావట్లేదండి మనకి.
అవును.
అసలు ఎంబీబీఎస్ రావటమే కష్టంగా ఉంది.
అవును.
ఒక 100 మందిని పిలుస్తుంటే 50 మంది జాయిన్ అవుతున్నారు. సో ఏదన్నా టెంపరీగా ఒక రోజు మన PMSMA day అని ఉంటుంది 9th, అలాంటి రోజైనా వస్తారేమో అని చూస్తున్నాం.
యాక్చువల్గా ఏంటంటే పీజీలో కొత్త జాయిన్ అయిన వాళ్ళు కూడా తక్కువైపోయారు.
సార్.
ఇప్పుడు మళ్ళీ అవుతున్నారు. మా పాప అదే పనిగా ఇంట్రెస్ట్గా పీజీలో అదే గైనిక్లో జాయిన్ అయింది. అదే ఈ గైనిక్ అంటే కొంచెం కిమ్స్ అమలాపురం
ఎక్కడ సార్?
ఈ సందర్భంగా ఇందిరానగర్
సెకండ్ ఇయర్.
అది ఎన్కాస్ సర్టిఫికేట్ సార్, హాస్పిటల్కి వచ్చి.
యూపీహెచ్సికి ఎన్కాస్ సర్టిఫికేట్ వచ్చిన విషయాన్ని డాక్టర్ అనూష ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు దృష్టికి తీసుకువెళ్లగా ఆయన
ఆహా! గైనిక్ మనం
మనం పే చేయాలి, అలా చేయలేదు.
ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసి ఇదే స్ఫూర్తిని కొనసాగించాలని మెడికల్ ఆఫీసర్, ఇతర వైద్య సిబ్బందికి
పే చేసి పెడితే వాళ్ళు ఇంకోసం వస్తారు.
అలా పెట్టుకుంటే
సూచించారు.
2, 3
మొన్న మాకు ఎయిమ్స్ నుంచి ఒక వన్ వీక్ మేడం చెప్తే వేశారు సార్. అయితే వాళ్ళు వన్ వీక్లో ఆ పిఎంఎస్ఎంఏ రోజు మేము 50 యాంటీనేటల్స్ని చూసాం సార్. దానిలో 30 మెంబర్స్ దాకా ఈ స్కాన్ చేసాము. సత్యసాయి అని ఒక ట్రస్ట్ వాళ్ళు వాళ్ళ యాంటీనేటల్స్కి వాళ్ళ ఇంట్రెస్ట్తో వచ్చి వాళ్ళందరికీ ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూట్ చేశారు. ఒక్కొక్క మంత్ ఒక్కొక్కటి చేస్తున్నారు. అయితే వాళ్ళకి వ్యూ అదంతా బాగుందని 2 times.
DMHO K Vijayalakshmi, NUHM state nodal officer doctor Vijayalakshmi, అలాగే జనసేన రాష్ట్ర కార్యదర్శి మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ బేతపూడి విజయశేఖర్, జిల్లా సంయుక్త కార్యదర్శి బడే కోమలి, ఎంటీఎంసీ అధ్యక్షుడు మునగపాటి వెంకట మారుతీరావు, జనసేన మంగళగిరి మండల అధ్యక్షుడు వాసా శ్రీనివాసరావు, తాడేపల్లి మండల అధ్యక్షుడు సామల నాగేశ్వరరావు, దుగ్గిరాల మండల అధ్యక్షుడు పసుపులేటి శ్రీనివాసరావు, తాడేపల్లి టౌన్ సీనియర్ నాయకులు Ambati Tirupathirao, MTMC minority cell coordinator Sheikh Subani, నాయకులు దాసరి శివనాగేంద్రం, చిట్టెం అవినాష్, సాయికృష్ణ, తిరుమలశెట్టి మురళీకృష్ణ, బళ్ళ ఉమామహేశ్వరరావు, జొన్న రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
నేను కూడా మంగళగిరి స్థానికుని అవటం, ఈ ఏపీఎంఐడిసి చైర్మన్గా ఫస్ట్ మంగళగిరి నుంచి ఇక్కడ చేయటం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క హెల్త్లో ఒక విప్లవాత్మకమైన మార్పుని తీసుకొచ్చేదానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ రోజున చాలా ఎమర్జెన్సీ కేసులు వస్తూ ఉన్నాయి. ఇమీడియట్లీ వాటిని మనం క్యూర్ చేసింది. ఇప్పుడే కింద అంతా ఈ యూపీహెచ్ సెంటర్ని డాక్టర్ అనూష గారి ఆధ్వర్యంలో ఇక్కడ నేను చూశాను. చాలా నీట్గా చాలా బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మేడం, మా సెక్రటరీ మేడం గారు కూడా వచ్చి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. మెడిసిన్స్ కానీ, ఆ డ్రగ్స్ ఏ ఏ డేట్లు ఎక్స్పైర్డ్ అవుతాయి అన్నీ కూడా నీట్గా అక్కడ రిటర్న్గా రాసించారు. నిజంగా చాలా బాగుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇది ఏంటంటే డే కేర్గానే ఉంది. రాబోయే రోజుల్లో ఎమర్జెన్సీ, అలాగే కొన్ని గైనిక్ కూడా ఇక్కడ సైజ్ చేశారు. కొంచెం గైనకాలజిస్ట్ కూడా ఎవరన్నా పెట్టుకుంటే బాగుంటుందని మేడం కూడా ఇమీడియట్లీ పెడదామని చెప్పి స్పందించారు. దానికి కూడా అంటే సర్వీస్ ఓరియంటెడ్ అవ్వచ్చు, లేదంటే మా డిపార్ట్మెంట్ నుంచి పే చేసే విధంగా పెట్టుకునే ప్రజలకి, అంటే ఏదైతే ఇక్కడ ఇందిరానగర్ ఏరియా అంతా చూస్తే రోజు 50, 60, 70 మంది ఓపీలు వస్తున్నారు ఇక్కడికి. ఏది ఓన్లీ డే కేర్ పెడితేనే, 9 to 5 పెడితేనే. కానీ ఇంత బాగా అంటే రాబోయే రోజుల్లో ఇక్కడ కూడా మన లోకేష్ గారు ఇక్కడ ఒక ఎమ్మెల్యేగా ఆయన ఏదైతే ఎలక్షన్ ముందర ఒక దృఢ సంకల్పంతో ప్రతి పేదవానికి కూడా నేను అండగా ఉంటాను, మంగళగిరి అభివృద్ధికి నేను ఒక నా భవిష్యత్తుతో ఎంత ఉజ్వలంగా నేను ఊహించుకుంటానో మంగళగిరి భవిష్యత్తును కూడా అంతే ఉజ్వలంగా ఊహించుకొని నేను చేస్తానని చెప్పి ఆ రోజున లోకేష్ గారు మాటిచ్చారు. దాని ప్రకారం ఇక్కడ మంగళగిరి కూడా 100 పడకల ఆసుపత్రిని కూడా వెంటనే ఇమీడియట్లీ క్యాబినెట్లో శాంక్షన్ చేశారు. దానికి కూడా ల్యాండ్ అంతా కూడా సర్వే చేస్తాను, తొందరలోనే దాన్ని కూడా శంకుస్థాపన చేస్తాం. దేనికంటే ఇక్కడ ఆ యొక్క లిస్ట్లో ఆ జీవోలో చూసాం, దాదాపు 16-17 మంది టెక్నీషియన్ అంటే డాక్టర్స్, మెయిన్ మెయిన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా అందులో పెట్టి కార్పొరేట్కి ధీటుగా దాన్ని డెవలప్ చేయాలి అని చెప్పి. ఎందుకంటే నాకు లోకేష్ గారు కానీ, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ బాధ్యత ఏదైతే అప్పచెప్పారో ఏపీఎంఐడిసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, ప్రతి ఒక్క అంటే పేషెంట్ కూడా హాస్పిటల్ మా యొక్క గవర్నమెంట్ హాస్పిటల్ లాగానే 50% వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళ బాధ, వాళ్ళకున్న ఇబ్బంది ఉందో 50% క్యూర్ అయిపోవాలి. అలాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం చేయాలి, పేషెంట్కి అందించాలి. దాంట్లోనే ప్రతి పేదవానికి కార్పొరేట్ వైద్యం, అలాగే ఆరోగ్య సేవలు కూడా ప్రైవేట్ పరం కాకుండా మన హాస్పిటల్లోనే మనం తీసుకురావాలి అనే ఒక సంకల్పంతో చేస్తాను. అలాగే మా వైద్య ఆరోగ్య శాఖ మినిస్టర్ గారు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు కూడా ఒక ఇన్నోవేటివ్గా మన ఆంధ్ర రాష్ట్రాన్ని, దేనికంటే ఆయన కేంద్రంతో చాలా అనుసంధానమైన వ్యక్తి సత్యకుమార్ యాదవ్ గారు. వారు కూడా మా లోకేష్ గారు వారు కలిసి ఒక అనుసంధానంగా మంగళగిరిని మరింత ఉన్నతంగా తీసుకెళ్తారు. అలాగే రాష్ట్రంలో ఏవైతే ఈ యొక్క కార్పొరేట్ వైద్యం అందించే పేదవానికి దాంట్లో ప్రథమ భాగం మా సత్యకుమార్ యాదవ్ గారు, మా మినిస్టర్ గారు కూడా వహిస్తారు, బాధ్యత వహిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. Thank you.